SEL NEWS కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో మల్కాజిగిరి పార్లమెంట్ ఏరియా ఎంఎం జిల్లా ఉప్పల్ అసెంబ్లీ నియోజకవర్గం హైదరాబాద్ ఉప్పల్ జిహెచ్ఎంసి పరిధిలోని చిలకనగర్ డివిజన్ బ్యాంక్ కాలనీలో ప్రాంతంలోని అధికారులు కొండా పార్క్ పక్కన ఖాళీ స్థలంలో ఉన్నటువంటి పాల డబ్బాని తొలగించిన జిహెచ్ఎంసి అధికారులు తొలగిస్తూ ఉండగా బాధిత మహిళ హల్చల్ కళ్యాణి పూరి పార్క్ దగ్గర ఉన్నటువంటి 20 సంవత్సరాల నుండి కూడా పాల బూత్ నడిపిస్తున్నటువంటి మహిళ అక్రమంగా నా పాల బూత్ని జిహెచ్ఎంసీ అధికారులు కూల్చేశారని ఆందోళనకు న్యాయం జరిగేంత వరకు కూడా ఇక్కడి నుంచి కదలనని అంటున్నటువంటి బాధితురాలు బత్తిని రాధిక జిహెచ్ఎంసీ వాహనాల ముందు బైఠాయించిన మహిళ.
ఉందా లేదా సార్? గవర్నమెంట్ పెట్టిన మరి అసలు చెత్త గవర్నమెంట్ ఎందుకున్నారు సార్?
ఏం జీవన్ చూపి నాకు ఈ మాటలే వద్దు.
మరి ఇలాంటి వాళ్ళకు నాలాంటి వాళ్ళని రోడ్డు మీద చేస్తారు ఇంకా
ఏ బాబు అయినా ఇది చెప్పింది అర్థమైందా నీకు?
డబ్బా పెట్టించి అర్థమైంది, అర్థమైంది.
అర్థమైందా?
అరే
ఎవరు
నీకు 5 నిమిషాలు టైం
సాయి జరా,
పెట్టిస్తారు?
ఇస్తున్నా. 5 నిమిషాలు అయిపోవాలి, క్లియర్ అయిపోవాలి, లేదంటే మీకు చెప్పేసి
అరే సాయి డబ్బా
ఏంటి సార్? కాచిన 5 నిమిషాలు టైం ఇచ్చి కాదు.
చెప్పండి చెప్పండి.
ఎవరి కోసం ఆ డబ్బు? ఇద్దరు పిల్లలు సాదుకొని నేను బతుకుతున్నా. నువ్వు మొగలేదాన్ని. ఆ డబ్బు లంచం ఇచ్చిండు కృష్ణారెడ్డి గారు లంచం నన్ను దౌర్జన్యంగా ఇప్పుడు లేస్తారు. నేను అసలేవా అవసరం సస్తా. నా డబ్బా నన్ను అన్యాయంగా రోడ్డు మీద వేస్తారు. నాకు నా న్యాయం జరగాలి. నా న్యాయం జరిగి నాకు కింద కూర్చుంటా, ఇట్లనే కూర్చుంటా. ఎవరు ముట్టుకున్నా నేను బిడ్డలు పోసుకుంటా, ఎవరు ముట్టుకున్నా ఊరుకోను. నిన్ను పాలమ్ముతున్నా. అదే లంచ దొంగ దాంట్లోనా? సంస్కరణ కాలువట ఉందా? ఎవరైనా కన్నా ఇల్లు ఆట ఉందా? కరెంటు బిల్లు కడుతున్నా 20 సంవత్సరాల నుంచి నేను. వచ్చి ఉంటారే నేను చెత్త అంటుంటే అన్ని సాల్వ్ చేసుకొని కూర్చున్నా. నాకు అన్యాయం. అయినా కానీ
ఓకే.
నేను 20 సంవత్సరాల నుంచి ఉంటున్నా.
ఒక్క నిమిషం.
నా పేరు రాధిక. నాకు ఇద్దరు పిల్లలు, కొడుకు బిడ్డ. నా భర్త చనిపోయిండు. నేను 20 సంవత్సరాల కిందట వచ్చి నీ డబ్బకాడ పాలు అమ్ముకుంటా బతుకుతున్నా, నా పిల్లల్ని సాదుకుంటా. ఇప్పుడు 20 సంవత్సరాలు ఏంది, ఇప్పుడు వచ్చి పక్కన బిల్డర్స్ అది ఒక సెటర్లు వేస్తా అని చెప్పి నన్ను బెదిరించి చంపుతాను బెదిరించి నన్ను పోలే. గోడలు కట్టుకున్న నివసిస్తున్నా ఇక్కడనే. నా దందా మొత్తం కూలగొట్టారు, చెప్పకుండా కూలగొట్టేసి నన్ను రోడ్డు మీద వేసి నాకు అన్యాయం చేసి నా న్యాయం జరగాలి.
ఆడ మనిషిని ఉన్నోడు అంట ఉన్నోడు నా కడుపు మీద కొట్టిండు. నేను పేదదాన్ని ఎట్లా బతకాలి? ఈ ఖాళీలు 4 ఖాళీలు పర్మిషన్ ఇచ్చి గవర్నమెంట్ విజయ డైరీ నుంచి మనకు బూత్ ఇచ్చిర్రు. నేను 18 సంవత్సరాల నుంచి కరెంటు బిల్లు కడుతున్నా, ట్రెండింగ్ లైసెన్స్ ఉంది. నా చిన్న డబ్బు వేసుకొని ఈడ నివసిస్తాను. కానీ నాకు అన్యాయంగా దౌర్జన్యంగా నాకు చెప్పకుండా నా ఫ్రిడ్జ్ వాళ్ళ కొట్టిర్రు, మీటరు డబ్బా అంతా కూలగొట్టి జిహెచ్ఎంసీలు. ఇంకో ఈ బండి మీద ఉన్న మొత్తం ఈ లోడ్ మొత్తం నాదే. పాల ట్రేలు అన్నీ వేసుకొని పోతుర్రు. అన్నీ వేసుకొని పోయి ఏందని అడిగితే నన్ను వచ్చి మీరు ఏడుంటారో ఏడు చెప్పుకుంటారో చెప్పుకోపోరు అని చెప్పి అని అంటారు. పక్కకు చెప్పేస్తారు. ఏగలేక ఏడ్చుకుంటే బండి కడ్డంగా బండి. నాకు న్యాయం జరపాలి, నాకు న్యాయం చేయాలి. దండం పెడితే అందరికి పేరు పేరున ఏమనంటే మా ప్రభుత్వం రేవంత్ బాబు రెడ్డి ప్రభుత్వం అని చెప్పేసి పార్టీ పేరు చెప్పుకుంటా మాలాంటి వాళ్ళ పేదవాళ్ళ కడుపులు కొడుతారు. న్యాయం చేయండి సార్, జనం మీకు దండం పెడతా. ఈ దంద మీదనే బతుకుతున్నా నేను. ఈ దంద లేకుండా నాకు బతుకు తెరువు లేదు. ఇల్లు పాల ప్యాకెట్లు వేసుకుంటూ బతుకుతా. నాకు ఇప్పుడు న్యాయం జరగాలి, మీరే న్యాయం చేయాలి. మహేందర్ రెడ్డి కృష్ణారెడ్డి డబ్బు ఉందని చెప్పేసి వాళ్ళ బిల్డింగు 90 లక్షలకు కొని ఇప్పటికి 1,30,00,000 అమ్ముకురు, 120 గజాలు మిగిలించుకురు. అయినా వాళ్ళ ఆశ సారక ఆమె నా జీవితాన్నే దోసుకుంటుర్రు. ఇప్పుడు నా బతుకు తెరువు కొట్టిర్రు సార్. నా న్యాయం జరగాలి. నేను బతికేదే నేను దందా చేసుకొని పాల ఏది దోనెమరి దందాలు కావు సార్. నిజాయితీ నైట్ డైరీ నుంచి Vijay dairy, Mother dairy, Heritage, Amul dairy పాలు వస్తాయి నాకు. ఆ ప్యాకెట్ ఇల్లు వేసుకుంటా నేను బతుకుతున్నా. నలుగురికి ఉపయోగపడే దంద నా దంద. నా దంద గలీజ్ దంద కాదు సార్. దయచేసి నాకు బతుకు తెరువు కావాలి, నాకు న్యాయం జరగాలని ఈడ కూర్చున్నా. నన్ను పోలీసు వాళ్ళు వచ్చి బెదిరించినా నేను లేవాలి, సావనైనా చస్తా కానీ ఈ నుంచి లేవాలి. మీడియా వాళ్ళు అందరూ నాకు సపోర్ట్ ఉండి ఒక ఆడి మనిషికి అన్యాయం జరుగుతుందని న్యాయం జరగాలని కోరుకుంటూ అందరికీ, నాకు ఏ పార్టీలని కాదు సార్, నేను కడుపు కట్టుకొని నలుగురు పాల ప్యాకెట్లు వేసుకొని బతికేదాన్ని. నాకు న్యాయం జరపండి సార్. మా ఆయన లేడు సార్, నాకు ఇద్దరు పిల్లలు, నాకు న్యాయం చేయండి. మీకు దండం పెడతా. రేవంత్ రెడ్డి సార్ అయినా ఏ సార్, అందరి కాలనీ లీడర్లకు అందరు చెప్తారు, అందరి ముందు బతికేదాన్ని నేను. పొద్దుగాల 4 గంటలకు లేచి ఇల్లు పాలేసుకొని బతుకుతున్నా. నా బతుకు మీద కొట్టొద్దు సార్, నా బతుకు మీద కొట్టొద్దు. నాకు న్యాయం జరగాలి. న్యాయం జరిగిన దాకా ఇన్నే కూర్చుంటా. మీకు దండం పెడుతున్నా.